ఇప్పుడు చిన్నపిల్లల కోసం కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. మొండిగా ఉన్న పిల్లలను వినడానికి ఒప్పించడం కోసం వారిని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. వారి స్థాయికి దిగి శాంతంగా మరియు దృఢంగా మాట్లాడండి. వారి ముందు నిలబడి కళ్ళల్లోకి చూస్తూ స్పష్టంగా ఆదేశాలు ఇవ్వండి. వారి భావాలను వినండి మరియు వారు చెప్పిన దానిని పరిగణలోకి తీసుకోండి. వారి మొండితనాన్ని విస్మరించి మీరు కోరుకునే ప్రవర్తనను సానుకూల శ్రద్ధ చూపడం కూడా సహాయపడుతుంది. ఈ విధంగా తల్లిదండ్రులు, పెద్దలు వారి యందు ఈ విధంగా ప్రవర్తిస్తే వారిలో కొంత మార్పు రావడానికి అవకాశం ఉంది. పిల్లలను వినడానికి ఒప్పించే విధానాలు, కొన్ని విధానాలు మీకు చెప్పబడుతున్నాను. వారిని అర్థం చేసుకోండి. పిల్లలను ఎందుకు మొండిగా ప్రవర్తున్నారు ప్రవ ప్రవర్తిస్తున్నారో తెలుసుకోవడానికి ప్రయత్నించండి. ఆకలిగా, అలసిపోయినట్టు లేదా విసుగ్గా ఉన్నప్పుడు వారి సూచనలు పాటించకపోవచ్చు. వారి స్థాయికి దిగండి. మీరు మాట్లాడేటప్పుడు మీ పిల్లల స్థాయికి దిగి వారి కళ్ళల్లోకి చూసి మాట్లాడండి. గట్టిగా అరవకండి. శాంతంగా, దృఢమైన స్వరంతో మాట్లాడండి మరియు స్పష్టంగా ఆదేశాలు ఇవ్వండి. మీరు ఏమి కోరుకుంటున్నారో స్పష్టంగా, సూటిగా చెప్పండి. అవసరమైతే సంజ్ఞల ద్వారా చూపండి. అలాగే వారిని వారు ఏం చెప్తారో వినండి. వారు ఏం చెప్పాలనుకుంటారో కూడా వినండి. వారి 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 చిన్న చిన్న ఫిర్యాదులు కూడా వినడానికి సమయం కేటాయించాలి పెద్దలు. అలాగే సానుకూల శ్రద్ధ చూపించాలి. మీరు పిల్లల యందు మంచి ప్రవర్తన చూపించినప్పుడు వారు దాన్ని గుర్తిస్తారు. మొండితనం వంటి అగౌరవ ప్రవర్తనను విస్మరిస్తారు కూడా, విస్మరించండి. వారి భావాలను గౌరవించండి. వారు ఏడ్చినప్పుడు వెంటనే ఓదార్చడానికి బదులు ఏడుపు తగ్గిన తరువాత ఎందుకు అలా చే తగ్గిన తర్వాత వారిని ఓదార్చి నువ్వు ఎందుకు నువ్వు అలా చేయకూడదు, ఏదైనా మంచి చెడ్డ పని చేస్తే అలా చేయకూడదని వాళ్ళని చెప్పండి. వారిని అర్థం చేసుకోవాలి మనం. పిల్లలు ముందుగా మొండిగా ఎందుకు ఉంటున్నారో, ప్రవర్తిస్తున్నారో తెలుసుకోవడానికి ప్రయత్నించండి. ఆకలిగా, అలసిపోయినట్టుగా లేదా విసుగ్గా ఉన్నప్పుడు వారి సూచనలు పాటించకపోవచ్చు. అలాగే మీరు కంగారు పడితే ఆ కంగారు పిల్లలకు కూడా వ్యాపిస్తుంది. కాబట్టి ప్రశాంతంగా ఉండటం ముఖ్యం. ఇలాగా పిల్లల యందు మీరు కొంచెం శ్రద్ధతో, వారి యందు ప్రేమతో, అనుబంధంతో విసుగు చెందకుండా ప్రతి విషయం క్షుణ్ణంగా తెలిసి అడిగి తెలుసుకొని వారిని సముదాయిస్తే, వారి దారిలోకి ఒక్కొక్కసారి మనం వెళ్తే వాళ్ళు మొండితనాన్ని విడిచి మన వైపు మనం చెప్పిన మాట కూడా ఆలకిస్తారు. వాళ్ళ ప్రవర్తనలో మార్పు కూడా వస్తుంది. కావున ఈ కొద్దిపాటి సూచనలు పాటిస్తే మంచిదని అనుకుంటున్నాను.